అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎల్లాప్రగడ సువర్చలాదేవి గారు రచించిన కాలం చెల్లిన భావాలు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. వాన పడుతున్నట్టుంది, కాస్త బాల్కనీలో బట్టలు తీద్దాం రండ్రా పిల్లలు. పిల్లల సమాధానం కోసం కూడా చూడకుండా పరుగులాంటి నడకతో బాల్కనీలోకి వెళ్ళింది సుష్మా. గబగబా బట్టలు తీస్తూ వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. అప్పటికే వాన పెద్దదవుతూ ఉండటంతో మరింకేమీ ఆలోచించకుండా బట్టలను తీసి హాల్లోకొచ్చి చూస్తే పదేళ్ల కొడుకు, ఎనిమిదేళ్ల కూతురు ఇందకటిలాగే ఒకరు టీవీలో కార్టూన్తోనూ మరొకరు కంప్యూటర్లో ఏవో ఆటలు ఆడుకుంటూనూ బిజీగా కనిపించారు. ఏరా వానొస్తోంది, బట్టలు తీయాలి సాయానికి రండ్రా అంటే ఆడుతూ కూర్చుంటారా అంటూ తన ఆవేదన వ్యక్తం చేస్తుంటే వంటింట్లోంచి కుక్కర్ నేనున్నాను అంటూ ఆమె ఆవేశానికి అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేసింది విజిల్ రూపంలో. కుక్కర్ ఆపేసి రాత్రి భోజనంలోకి నాలుగు బంగాళదుంపలను తీసుకుని పనిలో పడింది. ఇంటి పని, పిల్లల సంగతి, భర్త సంగతి చూడటం విసుగ్గా ఉంది ఆమెకు. ఎవరూ సరిగా సహకరించడం లేదని చిరాకు. ఈ విసుగులో ఆమె భర్త ఆనంద్ ఎప్పుడొచ్చాడో కూడా గమనించలేదు ఆమె. ఎప్పటికో చూసి ఓహో వచ్చారా అనుకుని ఇంట్లో ఏమేమి లేవో, పిల్లలు రాను రాను ఎలా మాట వినకుండా తయారవుతున్నారో, బయట ధరలు ఎలా పెరిగిపోతున్నాయో, ఈ సంసారాన్ని ఈదటం నా వల్ల కాదు అన్నట్లు తన గోడు వెళ్లబోసుకుంది భర్త దగ్గర. ఎప్పటిలానే ప్రశాంత చిత్తంతోనే విన్నాడా సాధుజీవి. రాత్రి భోజనాలు పనులు అన్నీ అయ్యి పడుకోబోయే ముందు బెడ్రూంలోకొచ్చిన భార్యతో అన్నాడతను ప్రశాంతంగా, మా వైదేహి అత్త తెలుసు కదా నీకు అని. ఆ తెలియకే, మీకు ఈ పుస్తకాలు చదవటం, ఆ రచనలు చేయటం, వీటన్నింటికీ ఆమే కదా కారణం. ఎందుకొచ్చిన టైం వేస్ట్ పనులు? ఆ టైం పెట్టి మీ కెరీర్కి పనికొచ్చే చదువులో పరీక్షలో రాస్తే కాస్త మీకు ఎదుగు బొదుగు ఉంటుంది కదా, నాలుగు రాళ్లైనా వస్తాయి కదా. ఆమెపై తన అక్కసును మరోసారి వెళ్లబోసుకుంది. చూడు సుష్మా, ఈ చర్చ మన మధ్య చాలాసార్లు వచ్చింది. నాకు తెలుగు సాహిత్యం అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు. అది తప్పు కాదు. అలా అని నేను నా కెరీర్ని కూడా నిర్లక్ష్యం చేయటం లేదు. నాకిలాంటి ఓ మంచి అలవాటుకు కారణం, ఓ రకంగా నాకు ప్రేరణ ఆమె. దయచేసి నువ్వు ఆమెను తక్కువ చేయకు. అతని గొంతులోని విజ్ఞాపనకో ప్రశాంతతకో మరిక వాదించలేదు ఆమె. కాసేపటికి కాస్త తగ్గి అంది, ఇప్పుడు ఆమె ప్రస్తావన దేనికో అని. కాసేపు మౌనం తర్వాత నోరు విప్పాడు అతను. మా వైదేహత్త భర్త అంటే మా రామచంద్ర మావయ్య ఈ మధ్యనే కాలం చేశారుట. కాసేపు ఆమెకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆమెలానే తన భర్త కూడా పుస్తకాలని, పల్లెటూళ్ళని, తెలుగు వాతావరణమని ఇలా ఊహ ప్రపంచంలో బ్రతుకుతూ ఉంటాడు. ఈ వేగవంతమైన కాలంలో ఈ కాలం చెల్లని ఆలోచనలు దేనికి పనికిరావని ఆమె ఆలోచన.
ఆమెకి వైదేహత్తికి మధ్యనున్న ఆలోచనల అంతరం వల్ల మొదటి నుండి ఆమెకి వైదేహత్తతో సఖ్యత లేదు. పెళ్లైన కొత్తలో భర్త తరచూ ఆమెను కలిసి రావటం సహించలేక బాగా గొడవ చేసేది. దాంతో సంవత్సరాలు గడిచే కొద్దీ అతనికి అతని అత్తతో బంధం కూడా బలహీనపడింది. దాంతోపాటే అతని ఆలోచనలు, ఆశలు కూడా కరిగిపోతున్నట్లు అనిపించేది అతనికి. ఏదో యాంత్రిక జీవనంలో బ్రతుకుపోరు చేయటం తప్ప. ఆమె దృష్టిలో భర్తకి అతని మేనత్తకి జరిగే ఆ సాహితీ చర్చలు, అనేక మంది రచనలు, కవుల గురించి చర్చలు, వారి రచనల్లో భావాలు, అభిప్రాయాలు ఇవన్నీ వృధా చర్చలు, సమయాన్ని వృధా చేయడాలు. అందుకే భర్తని ఎప్పుడూ నాలుగు డబ్బులు సంపాదించే ఆలోచనలు చేయమని పోరేది అతని ఉద్యోగమే కాక. ఈ మధ్య కొన్నేళ్లపాటు వాళ్ళింట్లో ఆమె గురించి ప్రస్తావన రాలేదు. అలాంటిది ఇన్నాళ్లకిలా రావటం, అది ఆమె కష్టాల్లో ఉందని తెలిసాక ఆమెకిప్పుడు ఏమీ అనడానికి నోరు రాలేదు. ఇక చివరికి మౌనం నుండి తేరుకొని, ఎప్పుడు పోయారట? ఆమె ఎలా ఉన్నారిప్పుడు? ఆమె ధైర్యంగానే ఉన్నారని అంటున్నారు, కాని ఆమె మనసులో మాత్రం ఇంకా బాధ ఉందని, అదే ఇంట్లో ఉంటే ఇంకా మామయ్య ఆలోచనలు ఆమెను త్వరగా మామూలు మనిషిని చేయలేవని అందరూ అనడంతో కొన్నాళ్ళు అలా కూతురు దగ్గర ఉండి రమ్మని చెబుతున్నారట అంటూ చెప్పుకొచ్చాడు ఆనంద్. మనము వెళ్లి చూసి రావాలి అన్నాడు చివరగా. నాకెక్కడ కుదురుతుంది? పిల్లలకి పరీక్షలు, వీళ్ళని తీసుకుని ప్రయాణాలు అవి అంటే చాలా పెద్ద తలనొప్పి. అంతకన్నా ఆమె నుండి మరేం సమాధానం ఎదురుచూడని అతను మాత్రం మరునాడు బయలుదేరి వెళ్లాడు. మూడు రోజుల తర్వాత ఆనంద్ తిరిగి వచ్చాడు. ఒక్కడే కాదు, తన మేనత్త వైదేహితో సహా. ఒక్కసారి కంగారు పడింది సుష్మ. మొహమాటానికి ఏదో పలకరించింది కాని భర్తతో లోపల గదిలో మాత్రం ఒక చిన్న సైజు యుద్ధం చేసింది. అత్త పెద్దదైపోయింది. ఆమెకి కొడుకులెవరూ లేరు. కూతురు అల్లుడి దగ్గరికి వెళ్ళటానికి అభిమానం అడ్డొచ్చి ఒక్కతే ఉంటుంటే నేనే వెళ్లి పిలుచుకొచ్చాను. ఆమె నాకు చేసిన దానికి ఈ రకంగానైనా ఎంతో కొంత చేయకపోతే నన్ను మనిషి అనరు. ఆమె కొన్నాళ్ళు ఉండి వెళ్ళిపోతుందిలే. అసలే భర్త పోయి ఎవరూ లేనట్లు ఉన్న తన మనసును ఇంకా కష్టపెట్టకు అని మాత్రం చెప్పి భార్య మాట మరి వినకుండా బయటికి వెళ్ళిపోయాడు తను. అయినా ఆమె మాత్రం ఎన్నాళ్ళని మేనల్లుడింట్లో ఉంటుందో నేను చూస్తాను అని అనుకుంది సుష్మ. అప్పటి నుండి పెద్దామెతో ముభావంగానే ఉండేది. పనున్నా లేకపోయినా పక్కింటికో షాపింగ్ అంటూ వెళ్లిపోయేది. పిల్లలు ఎప్పుడైనా ఆమెతో మాట్లాడుతున్నా వారిని ఏదో వంకతో పక్కకి పిలిచేది. నిజానికి ఓ పెద్దావిడితో, అది భర్త పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆమెతో ఇలా ప్రవర్తించాల్సి వస్తున్నందుకు ఎప్పుడైనా కొంచెం వివేకం మేల్కొన్నా ఆమెలోని వ్యాపార ధోరణి దాన్ని అణగదొక్కేసేది. ఎందుకంటే సగటు కుటుంబమే బ్రతుకుబండిని ఈడ్చటం కష్టంగా ఉన్న ఈ రోజుల్లో మరో మనిషి భారాన్ని కూడా మోయటమంటే అది అనవసరపు ఖర్చని, రేపు తనకు పిల్లలున్నారు కనుక వారి గురించి కూడా చూడాల్సిన బాధ్యత తమకున్నాయన్నదే ఆమె వాదన.
ఓ రోజు పక్క ఫ్లాట్ సరోజతో షాపింగ్కి వెళ్లి వచ్చేసరికి పిల్లలిద్దరినీ కూర్చోపెట్టుకుని ఏవో కథలు చెబుతూ కనబడింది వైదేహత్త. ఎప్పుడు వీడియో గేమ్లు, టీవీలోని కూర్చున్న తన పిల్లలు అంత బుద్ధిగా కూర్చొని వినటం తనకే ఆశ్చర్యంగా ఉన్నా ఎందుకో అది తన ఓటమిలా అనిపించసాగింది ఆమెకి. చదువు హోంవర్క్ ఏమీ లేవా? తీరిగా కూర్చొని ఈ కథలు కాకరకాయలు వింటూ కూర్చుంటే ఎందుకు పనికి రాకుండా పోతారు అని బయటకని మనసులో మీ నాన్నలాగా అని కూడా అనుకుంది. మేము మా హోంవర్క్ ఎప్పుడో చేసేసుకున్నాం, అమ్మమ్మ హెల్ప్ చేసిందిగా అంటూ నువ్వు చెప్పమ్మమ్మ అంటూ తిరుగుబాటు బావుటా ఎగరేయటంతో పిల్లల్ని కూడా తన వైపు తిప్పేసుకుందన్నమాట అనుకుని, ఏం చేశారో ఏమో, మీరు రేపు సరిగ్గా చేయకపోతే మీ స్కూల్ టీచర్లు నన్ను అంటారు, ఏది మీ హోంవర్క్ నోట్స్ ఇటు తీసుకురండి అంటూ హడావిడి చేసింది. అయిష్టంగానే లేచి వెళ్లి తెచ్చి చూపించారు వాళ్ళు. ఆశ్చర్యం, ఎలాంటి తప్పులు లేకుండా చేశారు వాళ్ళు. ఎప్పుడు లేనిది ఏంటి వీళ్ళు అనుకుంది. ఆ తర్వాత పిల్లల్లో చాలా మార్పు చూడసాగింది సుష్మా. స్కూల్ నుండి రాగానే బట్టలు మార్చుకుని ఏదైనా తిని ప్లే గ్రౌండ్కో పార్కుకో అమ్మమ్మను తీసుకుని వెళ్లటం, చీకటి పడే వేళకి ఇంటికొచ్చి నీటుగా తయారై గబగబా హోంవర్క్ చేసుకుని చదువుకోవాల్సినవి చదువుకొని అన్నం తినేసి అమ్మమ్మ పక్కన చేరడం, ఆమె చెప్పే కథలు కబుర్లు అబ్బురు పడుతూ వింటూ నిద్రపోవటం, పొద్దున్నే పెందరాడే లేచి చకచకా తయారవటం, పిల్లల్లో ఎంతో క్రమశిక్షణను చూస్తుంది సుష్మా. పిల్లల్లో వచ్చిన ఈ మంచి మార్పు ఆమెకి ఆనందాన్నే కలిగిస్తున్నా అది తాను వ్యతిరేకించే కాలం చెల్లిన భావాలున్న మనిషి వలన కావటమే ఆమెకు కాస్త ఇబ్బందిగా ఉంది. అంతేకాక పగటిపూట ఇంట్లో భర్త పిల్లలు వెళ్లిపోయాక అపార్ట్మెంట్లోని ఆడవాళ్లు ఈ మధ్య తరచూ రావడాన్ని ఆమె గమనించింది. దానికి కారణం వైదేహి. ఆమెకున్న లోకజ్ఞానం, ఆమె అనుభవాలు చెబుతుంటే అంతా ఏదో మైకం కమ్మేసిన వాళ్ళలాగా వింటూ ఉండేవాళ్లు. చిట్కా వైద్యాలు, పురాణాలు, వ్యక్తిత్వ వికాసం, రాజకీయాలు, సాహిత్యం, కుట్లు, అల్లికలు, వంటలు, గార్డెనింగ్, ఇంటీరియర్ డెకరేషన్, ఇలా ఒకటేమిటి ప్రతి దాంట్లోనూ ఆమెకుండే అపారమైన జ్ఞానం, ఆమె చెప్పే విధం ఎలాంటి వారినైనా ఆకట్టుకునేవి. ఆమెని నడిచే ఓ గ్రంథాలయంలా చూసేవారు. ఆమె తనతో పాటు తెచ్చుకున్న కొన్ని పుస్తకాలను చూసి అవి చదివిస్తామని అంతా తీసుకెళ్లేవారు. కొందరు ఆమెను అడిగి వాళ్ళకి పని వచ్చే కొన్ని పుస్తకాల పేర్లను చెప్పించుకుని వాటిని కొనుక్కొచ్చి మరీ చదివేవారు. రాన్రాను ఆమె అక్కడ ఎంతో ముఖ్యమైన మనిషి అయిపోయింది. నిజంగా ఆమె లాంటి వ్యక్తిని అక్కడికి తీసుకొచ్చిన సుష్మా, ఆనంద్ దంపతులు ఎంతో మంచివాళ్ళని, వీళ్ల గురించి కూడా అంతా మంచిగా చెప్పుకోవటం ఏమనాలో సుష్మకి అర్థం కాలేదు. ఎందుకో ఆమెకి మాత్రం ఏం చూసి తన భర్త, పిల్లలు, ఫ్లాట్స్లోని మిగతావారు ఆమెని అభిమానిస్తున్నారో అని మాత్రం అనిపించేది. ఆమె ఇప్పటి సాంకేతిక పరిజ్ఞానానికి, ఇప్పటి జనాల తీరుతెన్నులకి, ఇప్పటి వారి అభిరుచులకి ఎంతో దూరం. కాని వీరినే తన పాత భావాల పట్ల, అంటే తన దృష్టిలో కాలం చెల్లిన భావాల పట్ల ఆకర్షింపచేస్తుందంటే ఆ గొప్పదనం ఎక్కడుందో అనే అనుమానాలు మాత్రం వస్తూ ఉండేవి సుష్మకి.
అలా కొన్నిసార్లు ఆమెకు కలిగే అనుమానాలను దూరం చేయడమే కాక కొన్ని కొన్నిసార్లు వైదేహత సమస్యకు ఇచ్చే పరిష్కారాలు చూసి సుష్మా ఆమెలోని గొప్పదనాన్ని, ఆమెకున్న జ్ఞానాన్ని అర్థం చేసుకుంది. ఆమెకు ఎంత జ్ఞానాన్నిచ్చిన పుస్తకాల పట్ల ఆమెకుండే ద్వేషం కూడా మంచులాగా కరిగిపోయింది. జీవితం అంటే కేవలం డబ్బు సంపాదన మాత్రమే కాదని అర్థమవసాగింది. కొన్నాళ్ళకి సుష్మలో కూడా కొంత మార్పు వచ్చింది. మునుపటిలా ఆమె వైదేహి పట్ల దురుసుగా ఉండటం లేదు. పిల్లలతోనూ భర్తతోనూ ప్రేమగా ఉండసాగింది. ఆమెకి తెలియకుండానే ఆమె కూడా వైదేహి పద్ధతుల పట్ల ఆకర్షించబడుతున్న రోజుల్లో ఓ రోజు వైదేహి, ఇక నేను తిరిగి మా ఊరు వెళ్ళిపోతాన్రా ఆనంద్ అంది. అందరితో పాటు సుష్మ కూడా ఆమెను అక్కడే ఉండిపోమని బ్రతిమాలింది. లేదమ్మా, ఎప్పటికీ ఇలా ఇక్కడే ఉండిపోలేను. అప్పట్లో ఆయన పోయిన వెంటనే అదే చోట ఉంటే నేను మామూలు మనిషి కాలేనని ఆనంద్ పట్టుబడితే కాదనలేకపోయాను. ఇక వెళ్ళక తప్పదు అని సున్నితంగా అందరి అభ్యర్థనని తిరస్కరించింది. ఆమె వెళ్లిన రోజున ఆ ఇంట్లోని వారే కాక ఆ ఫ్లాట్స్లోని మిగతా వారు కూడా కంటతడి పెట్టుకున్నారు. ఆమెను తిరిగి వాళ్ల ఊళ్ళో దించుతానన్న ఆనంద్ని కూడా వారించి కేవలం రైల్వే స్టేషన్ వరకు మాత్రం అంగీకరించింది. రైలు వెళ్లబోయే ముందు కృతజ్ఞతగా ఆమె రెండు చేతులు పట్టుకున్నప్పుడు అతని కన్నీటి చుక్క ఆమె చెయ్యిపై పడటంతో అతని జుట్టు నిమిరి ధైర్యంగా ఉండమన్నట్టు చూసి నవ్విందామె. ఒకనాడు తన జీవితాన్ని తీర్చిదిద్దిన ఆమెకి తాను తోడుగా ఉండాల్సిన అవసరం ఆమెకి లేదని అతనికి తెలిసినా తన ఇంటిని ఇల్లాల్ని కూడా ఓ దారిలో పెట్టమని అతనే ఆమెను తీసుకొచ్చిన విషయం మాత్రం వారిద్దరి మధ్యనే ఉండిపోయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.